కోలీవుడ్ అగ్ర హీరో సూర్య నటిస్తున్న భారీ పీరియాడికల్ మూవీ కంగువాలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఓ గెస్ట్ రోల్ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ న్యూస్ ఇప్పుడు కోలీవుడ్ ఫిలిం సర్కిల్స్లో తెగ వైరల్గా మారుతోంది. రీసెంట్గానే కంగువా చిత్ర బృందం అల్లు అర్జున్ని సినిమాలో ఓ స్పెషల్ పాత్ర కోసం సంప్రదింపులు జరిపారట. అల్లు అర్జున్కి ఎలాగూ పీరియాడికల్ మూవీస్లో నటించిన అనుభవం ఉంది కాబట్టి ఆయనైతేనే ఖచ్చితంగా కంగువాలో ఓ పాత్రకి న్యాయం చేస్తారని చిత్రబృందం భావించిందట. దీంతో వెంటనే బన్నీని సంప్రదించగా కంగువాలో గెస్ట్ రోల్ చేసేందుకు బన్నీ ఓకే చెప్పారనే టాక్ నడుస్తోంది. ఇందుకోసం బన్నీ ఓ రేంజ్లో రెమ్యునరేషన్ కూడా అందుకుపోతున్నారట. ఆ రెమ్యునరేషన్ కూడా మేకర్స్ ఇవ్వడానికి సిద్ధమైనట్లు చెబుతున్నారు. తమిళ దర్శకుడు శివ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. సూర్య ఫ్యాన్స్ అయితే ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రత్యేకంగా చిత్రీకరించిన యాక్షన్తో కూడిన టీజర్ ఇప్పటికే సినిమాపై అంచనాలను పెంచేసింది. 2024 ఏప్రిల్లో కంగువా ఏకంగా 10 భాషల్లో విడుదల కాబోతోంది. 2D, 3D ఫార్మాట్లో కూడా ఈ సినిమా అందుబాటులో ఉండబోతోంది. ప్రస్తుతం ఈ సినిమా చివరి షెడ్యూల్ చిత్రీకరణను ప్రారంభించారు. థాయిలాండ్లో ప్రారంభమయ్యే చివరి షెడ్యూల్లో కీలక సన్నివేశాలను చిత్రీకరించబోతున్నారు. థాయిలాండ్లో దట్టమైన అడవుల్లో 3 వారాల పాటు షూటింగ్ ఉండబోతున్నట్లు సమాచారం. అయితే కంగువా మూవీలో అల్లు అర్జున్ కూడా ఓ గెస్ట్ రోల్ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సినిమాలో ఓ పీరియాడికల్ పాత్రలో బన్నీ కనిపిస్తారట. ఆ పాత్ర సినిమాకే హైలైట్గా ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట కూడా వైరల్ అవుతోంది. అయితే దీనిపై ఎటువంటి అధికారిక సమాచారం లేకపోయినా త్వరలోనే మూవీ టీం నుంచి దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.